కాస్త కాలేజీలో అల్లరి బ్యాచ్లో చేరిపోయాను.
ఓకే.
ఒక రకమైన రివెల్ తయారయ్యాడు నాలో నాకు.
అంటే మీరు కొంచెం దారి తప్పారిగ ఈ పరిస్థితుల వల్ల.
నేను ఇప్పుడు అర్థమైంది, అప్పుడు అర్థం కాలేదు. కానీ నాకు నచ్చిన పని అయితే అసలు ఇప్పుడు మీరు ఇందాకే అన్నారు, రాత్రి 12:30కి ఇంటికి వచ్చాను మా వార్షికోత్సవ కార్యక్రమం ముగించుకుని.
హ్మ్. హ్మ్. అవును. అవునండి.
పొద్దున లేచి జిమ్కి వెళ్ళి అక్కడ జిమ్లో ఈ డ్రెస్ మార్చుకుని, జిమ్ డ్రెస్ మార్చుకుని వచ్చానండి.
హ్మ్. ఓహ్! ఓహ్!
ఇది నాకు నచ్చిన పని, పాఠాలు చెప్పడం.
అదే సార్.
ఇది కూడా ఒక విధంగా పాఠం చెప్పడమే. కాబట్టి నాకు అలసట రాదు ఇక్కడ.
అంతే.
నాకు నచ్చని పని నేను చేయలేను, అది ఎవరు కూడా చేయలేరండి.
చేయలేరు. హ్మ్. అంతేనండి.
మనకంటూ ఒక యాప్టిట్యూడ్ ఉంటుంది ప్రతి ఒక్కరికి. మన యాప్టిట్యూడ్ని కనుక మనం అర్థం చేసుకుంటే, అదే రంగంలో మనం ఎంటర్ అయితే ఆకాశమే హద్దుగా మనం ఎదుగుతాం, అలసట రాదు.
సార్. హ్మ్. ఎదుగుతాం.
ఎందుకంటే కష్టం ఉండదు, ఇష్టం ఉంటుంది.
హ్మ్.
ఇష్టం ఉన్నప్పుడు.
అవును సార్.
అప్పటికి నాకు ఇంత ఫిలాసఫీ అర్థం కాలేదు. ఎందుకు బీఎస్సీ చేస్తున్నావు
ఒక విరక్తి భావన.
అంటే నేను ఫెయిల్యూరు, నేను ఎందుకు ఫెయిల్యూర్ అయ్యాను, ఇంత కష్టపడ్డానే, మార్కులు వచ్చింది.
అదే.
ఎంబీబీఎస్ కనుక, ఎంబీబీఎస్ ఎంట్రన్స్, అప్పుడు ఎంబీబీఎస్ ఎంట్రన్స్ అనేవాళ్ళు, ఆ తర్వాత అన్ని పేర్లు మారే.
నాకెందుకు దొరకలేదు? అవును. మారాయి సార్.
ఎంబీబీఎస్ ఎంట్రన్స్ కనుక నాకు రాసే అవకాశం వచ్చింటే దాన్ని చిత్తకొట్టేసి ఉండేవాడిని.
<chuckles>
సీటు రావడం కాదు, టాప్ ర్యాంక్ వచ్చిండేది. ఈ బీఎస్సీలు ఎందుకు చేస్తున్నాం? ఆ సిలబస్ నాకు నచ్చేది కాదు.
హ్మ్. హ్మ్.
బీఎస్సీ చేసి ఏం చేయాలి?
ఓకే.
ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ మేము ఒక పోకిరి బ్యాచ్లో, అఫ్కోర్స్ వాళ్ళందరూ సెటిల్ అయ్యారు. ఇప్పుడు దక్షిణామూర్తి అని తమిళ్ మ్యూజిక్ డైరెక్టర్గా ఉన్నాడు, మంచి పాపులర్ డైరెక్టర్.
హ్మ్. హ్మ్. అవును సార్. విన్నాను.
వాళ్ళందరూ అప్పటికి అల్లరి బ్యాచ్.
హ్మ్.
ఆ బ్యాచ్లో చేరడం, ఎగ్జామ్ ఎగ్గొట్టాలి, ఫస్ట్ ఇయర్ రాయకూడదు అని.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అందరూ తిరుగుతున్నాం ఎగ్జామ్ హాల్లో వెళ్ళి రాసేవాడిని నువ్వు పనికిరానోడరా అన్నట్టుగా మనం తీసేస్తూ తిరుగుతున్నాం. అందరు బయటకు వచ్చాం, ఇంకే బెల్ కొట్టారు. మా నాన్న గుర్తొచ్చాడు, నేను ఎగ్జామ్ ఎగ్గొట్టానంటే నన్ను చంపేస్తాడని పోయి హాల్లో కూర్చున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమీ ప్రిపేర్ కాలేదు.
ప్రిపేర్ కాలే.
ఇంటర్లో చదివిందే సైకాస్ లీఫ్లెట్ క్రాస్ సెక్షన్ అది వచ్చింది.
హ్మ్.
అలా ఇంటర్ చదివాను కదా, దానికి రిలేటెడ్ కొంత వచ్చింది ఇక్కడ సబ్జెక్ట్ అదే కాబట్టి బాటనీ పేపర్ అది రాశాను.
హ్మ్.
46% వచ్చింది.
Okay.
Second year third year కొంచెం పర్లేదు, మనసు పెట్టి చదవలేదు కానీ ఒక లెవెల్లో చదివాను.
హ్మ్.
నా జీవితంలో అన్ని డిస్టింక్షన్సే వస్తాయి నాకు, 75% and above.
హ్మ్. Okay sir.
ఒక్క బీఎస్సీలోనే హై సెకండ్ క్లాస్ 58.5% వచ్చిందండి.
ఓకే.
కారణం ఫస్ట్ ఇయర్ పడిన దెబ్బ.
ఓ ఎఫెక్ట్.
ఇప్పుడు ఆ మార్కులతో నాకు మామూలుగా మంచి మార్కులు వచ్చి ఉంటే ఎంఎస్సి బాటనీ, ఎంఎస్సి జువాలజీ లేదా బయోకెమిస్ట్రీ ఇలాంటి వాటిలో సీట్ వచ్చి ఉండేది.
హ్మ్. అప్పుడు పీజీ ఎంట్రన్స్ ఉండేది కాదు కదా సార్?
ఉండేది కాదు, మార్కుల ఆధారంగా ఉండేది.
ఓకే. ఓకే.
సో నాకు వచ్చిన మార్కులకి రాలేదు. చివరికి ఎంఏ ఆంథ్రోపాలజీలో వచ్చింది.
ఆంథ్రోపాలజీ గొప్ప సబ్జెక్టే.
అప్పుడు తెలియదు కదా నాకు,
తెలీదు. <chuckles> ఈరోజు మీరు ఏ స్థాయిలో ఉన్నారంటే అదే అనుకుంటా.
ఇప్పుడు తెలుసు, అప్పుడు తెలియదు కదా. అదేదో అంటే అన్నిటికంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి సీట్ వస్తుందంటే పనికిరాని డిపార్ట్మెంట్.
అదిచ్చేది. హ్మ్.
ఏదో ఒకటి చదవాలిగా, ఇంట్లో ఉండలేంగా.
అదే సార్.
ఎస్వి యూనివర్సిటీలో చేరాం.
హ్మ్.
ఎస్వి యూనివర్సిటీలో చేరితే అప్పటికే నేను పుస్తకాలు, ఇంకొక పాయింట్ చెప్పాలండి విద్యార్థులు గ్రహించాల్సింది, నేను ప్రతి దశలో పుస్తకాలు తెగ చదివేవాడిని.
హ్మ్. ఓకే.
హై స్కూల్లో కూడా చందమామ, బాలమిత్ర ప్రతి సంచిక చదివేవాడిని.
ఓహ్!
నేను ఎప్పుడు మా అమ్మ నాన్న అడగలేదు, అడిగుంటే సబ్స్క్రైబ్ చేసి ఉండేవాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే టీచర్లు కనుక మరి డబ్బులు కొరత ఏం కాదు, కోటీశ్వరులు కాదు, కానీ బాగానే ఉంటుంది.
అదే. ఓకే.
మా పక్కూర్లో అమ్మవారి పల్లె అని ఒకటి ఉంది, అక్కడ వచ్చేది ఒక ఇంటికి, లైబ్రరీ కాదు, ఒక ఇంట్లో వాళ్ళు తెప్పించుకునేవాళ్ళు.
హ్మ్. లైబ్రరీ కాదు. హ్మ్.
ఒక 2 కిలోమీటర్లు నడిచి వెళ్ళి వాళ్ళ తిన్నారు అంటారు బయట కూర్చుని, ఆ రెండు ఒక ఏ డేట్కి వస్తుందో నాకు తెలుసు కనుక ఆ డేట్కి వెళ్ళి నెలకి ఒకసారి బాలమిత్ర కోసం, ఒకసారి చందమామ కోసం వెళ్ళి చదివి వచ్చేవాడిని, ఇచ్చేసి వచ్చేసేవాడిని.
ఓహ్! గ్రేట్. హ్మ్. అవునండి. అవును. హ్మ్. అక్కడే చదివేసి ఇచ్చేసి వచ్చేవారు. గ్రేట్.
చాలా ఫాస్ట్గా చదివి ఫాస్ట్గా గ్రహించేవాడిని.
ఒకటే రోజులో. హ్మ్.
అంత చందమామ లాంటి మ్యాగజైను 8th 9th 10thలో నేను గంట గంటన్నరలో ముగించేసేవాడిని. మరీ ఫాస్ట్ కాదు కానివ్వండి, గంట గంటన్నరలో ఇంత పుస్తకం ఉంటుంది ముగించేసేవాడిని.
హ్మ్. అవునండి. అవును. తెలుసు. 80 పేజీలు ఉండేదది.
ఉండేది, బాగా గుర్తుండేది నాకు.
హ్మ్.
మాకు తెలుగు మాస్టరు మోరల్ సైన్స్ పాఠాలు కథలు చెప్పమనేవాళ్ళు.
అవునండి.
రే వచ్చి కథలు ఎవరన్నా చెప్పంటారా అంటే నేను వెళ్ళేవాడిని, కథ చెప్పేవాడిని, అయిపోయింది చెప్పేవాడిని.
గంతే ఒకేసారి చదివింది మీరు చెప్పేవారిక.
ఇంకెవరన్నా చెప్తారంటే ఎవరు వచ్చేవాళ్ళు, నేను మళ్ళీ నేను వేరా అమర్నాథ్ అనేవాళ్ళు.
మళ్ళీ ఇంకోటి.
ఆ పీరియడ్ అంతా నేను టీచర్ అయిపోయాను.
ఓ
ఒకసారి కాదు, ప్రతిరోజు, అంటే వారానికి ఒక క్లాస్ వస్తుంది, ఆ క్లాస్ అంతా నాదే పాఠాలు, నాదే కథలు.
ఒక క్లాసు. అంటే ఒక 5-10 కథలు చెప్పేవాళ్ళు.
ఒక పెద్ద కథల పుస్తకంగా తయారయ్యాను నేను.
మీరే.
తర్వాత చిత్తూరులో చేరినప్పుడు ఇంటర్మీడియట్లో అంత కష్టం ఉన్నా, ట్యూషన్లు వెళుతున్నా, నేను అక్కడ చిత్తూరు టౌన్లో 3 లైబ్రరీస్ ఉండేవి.
హ్మ్.
సెంట్రల్ లైబ్రరీ అని, ఎంఎస్ఆర్ లైబ్రరీ అని, హైకోర్టుకి ఎదురుగా ఇంకొక ఏదో ఉండేది టౌన్ హాల్ లైబ్రరీ అని.
ఓకే. హ్మ్.
ఆ 3 లైబ్రరీలు వెళ్ళేవాడిని, తెగ చదివే వస్తేవాడిని. ఇల్లస్ట్రేటెడ్ వీక్లీ మొదలుకుని, అప్పుడు వీక్ లేదండి, చాలా మ్యాగజైన్స్ వచ్చేది, అప్పుడు చాలా ఉండేది మ్యాగజైన్స్, న్యూస్ పేపర్లు చదివేవాడిని.
హ్మ్. అదే.
డిగ్రీలో అయితే నాకు స్టడీస్ పైన ఇంట్రెస్ట్ లేదు కదా, ఎక్కువ సమయం ఈ అల్లరి బ్యాచ్ కొంత
హ్మ్. అటువైపున్నా ఎక్కువ లైబ్రరీలో కేటాయించేవారు.
లైబ్రరీలో గడిపేవాడిని నేను.
మీ ఆ లైబ్రరీలు మీ పుస్తక దాహాన్ని, పఠన దీన్ని తీర్చాయి ఒక విధంగా.
<laughs> అవునండి.
అంతే కదా! మరేమన్నా కథలు అలాంటియేమన్నా రాశారా?
రాశాను, అప్పుడు రాసి పంపించాను కానీ పబ్లిష్ కాలేదు, <laughs> గైడ్ లేక.
వ్యాసాలు. ఓకే. గైడ్ లేక ఎలా పంపించాలి ఏంటి?
అవునండి. ఆ తర్వాత తిరుపతికి వచ్చేప్పటికి నేను అభ్యుదయ రచయితల సంఘం చిత్తూరు జిల్లా కార్యదర్శిగా పనిచేశాను.
ఓహో! అది గూడా ఉంది.
<laughs> నేను ఈ పుస్తకాలు పేపర్లు చదివి ఒక పొలిటికల్ ఐడియాలజీ నాకు నేనే
హుహు.